హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఎస్జిటి వాళ్ళు జూన్ 13th ఎవరైతే ఎగ్జామ్ రాశారో, I mean session 2, so June 13th జరిగినటువంటి ఆఫ్టర్నూన్ సెక్షన్, ఆ రోజు జరిగిందే ఒక ఎగ్జామే, ఆఫ్టర్నూన్ సెక్షన్లో జరిగినటువంటి ఎగ్జామ్ను బేస్ చేసుకొని అబ్జెక్షన్ ఏ ఏ క్వశ్చన్లకు పెట్టచ్చు, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, వాటికి అబ్జెక్షన్స్ ఏ విధంగా పెట్టచ్చు, అక్కడ మీరు ఏమని టైప్ చేయాలి అనేది కూడా క్లియర్గా వీడియోలో చెప్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, వీలైనంత వరకు ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైతే 13th exam రాశారో వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకంటే అబ్జెక్షన్స్ అందరూ పెడితేనే ఇంకా మనకు 100% అయితే సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. సో అందరూ అబ్జెక్షన్స్ పెట్టే విధంగా ట్రై చేయండి. ఈ క్వశ్చన్స్కి అయితే 100% అయితే అబ్జెక్షన్స్ అయితే పెట్టొచ్చు. మరి ఆ క్వశ్చన్స్ క్లియర్గా చెప్తా ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, పాసిబిలిటీ ఉన్నంత వరకు ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అబ్జెక్షన్స్ ఏ విధంగా టైప్ చేయాలో కూడా మీకు క్లియర్గా చెప్తా. ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి జాతీయ క్రీడలు దేశానికి సంబంధించినటువంటి బిట్ మీరు అబ్జెక్షన్ అయితే పెట్టొచ్చు. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ కరెక్ట్ అయినా కానీ అబ్జెక్షన్స్ పెట్టడంలో తప్పు లేదు. ఎవరైనా ఏ క్వశ్చన్కైనా అబ్జెక్షన్ చేయవచ్చు. సో అది కరెక్ట్ అయితే కరెక్ట్గా ఇస్తారు, ఒకవేళ తప్పు అయితే దాన్ని కన్సిడర్ చేయరు. సో అబ్జెక్షన్స్ పెట్టడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఒక్కసారి మీరు దీనికి అబ్జర్వ్ చేస్తే ఇది కరెక్ట్ ఆన్సర్ ఏమి ఇచ్చారు అంటే ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్గా ఇవ్వడం అయితే జరిగింది. So option 2 correct answer. But ఒక్కసారి మనం కరెక్ట్ ఆప్షన్స్ అబ్జర్వ్ చేస్తే field hockey. So field hockey అనేది పాకిస్తాన్కి కరెక్టే ఫ్రెండ్స్. నెక్స్ట్ కబడ్డీ, కబడ్డీ అనేది బంగ్లాదేశ్కి కరెక్టే. నెక్స్ట్ సి అంటే సి పరంగా బ్యాడ్మింటన్ మలేషియా కనిచ్చాడు. ఫోర్త్ పరంగా వాలీబాల్ శ్రీలంక ఇచ్చాడు. అంటే మనకి ఇక్కడ ఫీల్డ్ హాకీ అనేది పాకిస్తాన్ కరెక్టే, నెక్స్ట్ కబడ్డీ అనేది బంగ్లాదేశ్ కూడా కరెక్టే, వాలీబాల్ శ్రీలంక కూడా కరెక్టే, నెక్స్ట్ బ్యాడ్మింటన్ అనేది మలేషియా అని ఇచ్చాడు. బట్ మలేషియాకు సంబంధించినటువంటి క్రీడ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మలేషియా జాతీయ క్రీడ సెపక్ తక్రా. మీకు క్లియర్గా నెట్లో కూడా చెక్ చేశాను, ఒక్కసారి మీరు దీన్ని క్లియర్గా అబ్జర్వ్ చేయగలరనమాట. సో మీరు కావాలంటే నెట్లో రివర్స్లో నొక్కండి, ఏమని మలేషియా జాతీయ క్రీడ బ్యాడ్మింటన్ అవునా అని నొక్కండి. నేను మళ్ళీ మళ్ళీ ఎలా గూగుల్లో ఎలా సెర్చ్ చేయాలో కూడా చెప్తున్నా ఫ్రెండ్స్. మలేషియా జాతీయ క్రీడ బ్యాడ్మింటన్ నిజమేనా లేదా సరైనదా అని పెట్టండి, కాదు అని వస్తుంది. సో క్లియర్గా ఒక్కసారి మీరు దీన్ని అబ్జెక్షన్ రైజ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. ఒక్కసారి మీరు దీన్ని అబ్జెక్షన్ అయితే రైజ్ చేయండి. రైజ్ చేయండి అంటే మీకు ఇక్కడ ఏ విధంగా రైజ్ చేయొచ్చు అంటే ఆప్షన్స్లో అంటే ఆప్షన్స్ మిస్టేక్ అని కింద పెట్టేసి బ్యాడ్మింటన్ మలేషియా జాతీయ క్రీడ కాదు అని క్లియర్గా మీరు అబ్జెక్షన్ అయితే పెట్టేసేయండి. ఒకసారి మీరు గూగుల్ సెర్చ్ కూడా చేయండి. ఎలా సెర్చ్ చేస్తారంటే మలేషియా జాతీయ క్రీడ అని టైప్ చేయండి ఫస్ట్ వన్. నెక్స్ట్ మలేషియా జాతీయ క్రీడ బ్యాడ్మింటన్ సరైనదేనా అనేది కూడా మీరు సెర్చ్ చేయండి. సరైనదేనా అంటే కాదు అనేది మీకు క్లియర్గా వస్తుందన్నమాట. ఒక్కసారి ఈ క్వశ్చన్ కూడా బాగా రైజ్ చేయండి అని మాత్రం క్లియర్గా అయితే నేనైతే చెప్పగలను. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి, సెకండ్ క్వశ్చను ఇక్కడ చూడండి. భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూలు ఈ భాషను గుర్తింపు లేదు అని ఇచ్చాడు. గుర్తింపు లేదు అని ఇచ్చాడు. మొత్తము 22 భాషలకు గుర్తింపు ఉంది ఫ్రెండ్స్, 22 భాషలకు ఉంది. ఆ 22లో మైథిలి అని ఉంది, మైథిలి అని ఉంది. ఇక్కడ మైటేయి అని ఇచ్చాడు. అంటే స్పెల్లింగ్ క్లియర్గా మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీరు మల్టిపుల్ ఆప్షన్స్ అని పెట్టచ్చు ఫ్రెండ్స్, మల్టిపుల్ ఆప్షన్స్ అని పెట్టచ్చు. అంటే ఇక్కడ ఏం చెప్పొచ్చు అంటే నేను బోడో అనేది గుర్తింపు పొందింది, డోగ్రీ అనేది కూడా గుర్తింపు పొందింది. ఇక్కడ ఒకవేళ తెలుగులో మిస్టేక్ ఇంగ్లీష్లో కరెక్ట్ ఇచ్చింటే ఓకే, ఇంగ్లీష్ ప్రామాణికంగా తీసుకొని మనము అది ఏదో ఒక విధంగా చెప్పేయచ్చు. ఎలా అంటే మీకు అవార్డు గ్రహీత ఇదే షెడ్యూల్లో ఒక క్వశ్చన్కి అవార్డు గ్రహీత, I think జీకేలో అవార్డు గ్రహీతకి తెలుగులో హ్రీత అని పడింది. గ్రా వల్ల గ్రహీతకు సింప్లీ హ్రీత అని పడింది. బట్ ఇంగ్లీష్ పరంగా కరెక్టే ఉంది కాబట్టి మనకు అది ఒకవేళ పెట్టాలనుకుంటే పెట్టచ్చు. ఎందుకంటే అక్కడ అవార్డు గ్రహీత బదులు మనకు ప్రింటింగ్లో ఏమని పడింది అంటే అవార్డు హ్రీత అని పడింది. అంటే ఇక్కడ గ్రా అనేది పడలా. బట్ ఇంగ్లీష్ పరంగా అది మనం కన్సిడర్ చేసుకుంటే కరెక్ట్ అయిందే కాబట్టి నేను క్లియర్గా చెప్పలే. బట్ ఇక్కడ మీకు మైటేయి అనేది ఇంగ్లీష్లో కూడా అలాగే ఇచ్చాడు, తెలుగులో కూడా అలాగే ఇచ్చాడు. బట్ మైటేయి అనేది భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్ భాష మైథిలి. ఓకేనా, మైథిలి మీరు చదవడం ప్రకారం కూడా మైథిలి అని చదివింటారు. నేను టైటిల్ ఎలా టైప్ చేశాను, మైటేయి అనేది భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్ నిజమాని టైప్ చేశాను, మైతేయి అని. ఓకేనా, మైటేయి అని సెర్చ్ చేశాను. సెర్చ్ చేయడం అయితే ఇక్కడ క్లియర్గా ఏమని ఇచ్చాడు అంటే చూడండి, మైటేయి కాదు, మైటేయి కాదు, ఏమనిచ్చాడు, మైథిలి అని ఇచ్చాడు. అంటే ఇక్కడ మైథిలి అనేది భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చబడిన భాషలలో ఒకటి. ఓకేనా, క్లియర్గా ఇచ్చాడు మైథిలి భాష, మైటేయి అయితే కాదు. అంటే ఇక్కడ అదే విధంగా ఇంకో భాష కూడా కాదు, ఏంటి, పాలీ కూడా కాదు, పాలీ కూడా కాదు. అంటే ఇక్కడ 8వ షెడ్యూల్లో భాషగా గుర్తింపు లేదు అనేది పాలీ కరెక్టే, బట్ మైథిలి అని ఇచ్చింటే అది కూడా కరెక్టే. ఓకేనా, బట్ ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ కాబట్టి మైటేయి అని ఇచ్చాడు కాబట్టి మీరు ఇక్కడ అబ్జెక్షన్ పెట్టడానికి ఆస్కారం ఉంది. ఆస్కారం ఉంది అంటేనే పెట్టేసేయండి, అంతే. ఆస్కారం ఉంటే పెట్టేసేయండి, అది కరెక్టా తప్ప తర్వాత విషయం అన్నమాట. ఇప్పుడు దీనికి ఏ విధంగా పెట్టొచ్చు అంటే ఓకేనా, ఈ క్వశ్చన్ బేస్ చేసుకుని ఏ విధంగా పెట్టొచ్చు, మల్టిపుల్ ఆప్షన్స్ అని ఇక్కడ సిడి రెండు ఆప్షన్స్ కరెక్ట్ అని పెట్టొచ్చు. ఎందుకంటే మైటేయికి పాలీకి రెండింటికి గుర్తింపు లేదు అని పెట్టేసి మైటేయి కాదు మైథిలి అనేటువంటిది అక్కడ మీరు క్లియర్గా రాస్తే సరిపోతుంది అనమాట. అంటే టైపింగ్ మిస్టేక్ పరంగా మైథిలి అనేది గుర్తింపు పొందింది, మైటేయి కాదు అనేది మీరు ఇక్కడ క్లియర్గా ఆబ్జెక్షన్లో రాస్తే సరిపోతుంది అనమాట. సో ఛాన్సెస్ ఉంది కాబట్టి పెట్టేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకవేళ మైటేయి ఉన్నా మీకేం నష్టమేం లేదు వచ్చేది, ఛాన్సెస్ ఉంది కాబట్టి పెట్టండి, తప్పు లేదు. ఓకేనా, నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో క్వశ్చన్, నెక్స్ట్ క్వశ్చన్స్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, రచయితలు గ్రంథాలను బేస్ చేసుకొని కూడా, రచయితలు గ్రంథాలను బేస్ చేసుకొని కూడా ఇక్కడ మిస్టేక్ అయితే ఉంది. ఇది 100% మిస్టేకే. ఎక్కడ ఇది ఆప్షన్ ఏమి ఇచ్చాడు? సి అని ఇచ్చాడు, సి ఆప్షన్ ఇది. ఓకేనా? ఇక్కడ ఏసీ బదులు సిఏ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే, ఓకేనా, లియో టాల్స్టాయ్ గురించి మనం ఒక్కసారి చూద్దాము. ఓకేనా? రస్కిన్ బాండ్ గురించి అబ్జర్వ్ చేస్తే, రస్కిన్ బాండ్ గురించి మనం అబ్జర్వ్ చేస్తే the room on the roof, Ruskin Bond the room on the roof, the Ruskin Bond the room of the roof అంటే మనకు ఫోర్త్ది ఏమి ఉండాలి? ఏ అని ఉండాలి. సో ఫోర్త్ది మనకు ఏ ఉండాలి, అంటే రివర్స్ పడింది అనమాట. అంటే ఇక్కడ మనకు ఆప్షన్స్ మిస్టేక్ అని క్లియర్గా అబ్జెక్షన్ అయితే పెట్టొచ్చు. అంటే కీ మిస్టేక్ అని క్లియర్గా మనం పెట్టేయచ్చు. ఎందుకంటే రస్కిన్ బాండ్కి వచ్చేసరికి the room of the roof అంటే మనము ఏ కరెక్టే, జార్జ్ ఏబీలు కరెక్టే ఉన్నాయి, లియో టాల్స్టాయ్ కూడా తప్పే ఉంది. ఒక్కసారి చూద్దాము. ఓకేనా? లియో టాల్స్టాయ్ పరంగా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే War and Peace, War and Peace టాల్స్టాయ్ది wall and piece, ఇదో లియో టాల్స్టాయ్ది వార్ అండ్ పీస్. అంటే ఇక్కడ మనకి ఇక్కడ థర్డ్ వన్ వచ్చేసరికి సి ఉండాలి, ఫోర్త్ వన్ వచ్చేసరికి ఏ ఉండాలి. అంటే సిఏ బదులు ఏమని ఇచ్చాడంటే ఏసీ అని ఇచ్చాడు, ఏసీ అని ఇచ్చాడు. అంటే ఇక్కడ మనకు కీ మిస్టేక్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి దీన్ని కూడా మీరు రైజ్ చేయడానికి అవకాశం ఉండేటువంటి బిట్ అనమాట. నెక్స్ట్ మరో బిట్ వచ్చేసరికి, మరో బిట్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే గంగౌషం, గంగౌఘం. ఓకేనా? ఇది కూడా మీరు ఒక్కసారి అబ్జెక్షన్ పెట్టడానికి ఆస్కారం ఉండేటువంటి బిట్ ఫ్రెండ్స్. ఓకేనా? గంగౌఘం విడదీసి రాస్తే మనకి ఇక్కడ గూగుల్లో అయితే ఇలా ఇచ్చాడు. మరి మీకు తెలిసినటువంటి తెలుగు పండిట్స్ కూడా ఎవరైనా ఉంటే ఒక్కసారి అడగండి. గంగౌఘం పదాన్ని సంధి సవర్ణ దీర్ఘ సంధి అని ఇచ్చాడు. గంగా ప్లస్ ఔఘం విడదీస్తే మనకు గంగౌఘం అని ఇచ్చాడు. ఓకేనా? ఇది ఆప్షన్లో ఉంది కాబట్టి గంగా ప్లస్ ఔఘం కూడా కావడానికి ఛాన్సెస్ ఉంది అనేటువంటిది మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఒక్కసారి మీ దగ్గర ఉన్నటువంటి మీకు తెలిసిన సారోళ్ళు ఎవరైనా తెలుగు పండిట్స్ ఉంటే వాళ్ళని కూడా ఒక్కసారి అయితే మీరు అడగడానికి ఛాన్స్. ఎందుకంటే మనకు పాసిబిలిటీ ఉన్నంత వరకు అబ్జెక్షన్ ఏది మనకు డౌట్ ఉన్నా అబ్జెక్షన్ పెట్టచ్చు, తప్పు లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ అది కరెక్ట్ అయింది అనుకోండి, గవర్నమెంట్ ఇచ్చిన ఆన్సరే కరెక్ట్ అనుకోండి, దాన్ని కన్సిడర్ చేయదు. ఇన్ కేస్ అది తప్పు అనుకోండి, కన్సిడర్ చేస్తుంది. సో మనం ఎక్కువ అబ్జెక్షన్స్ పెడితే మనకి ఏమన్నా ప్రాబ్లమా, ఇలాంటివి మీరు ఎటువంటివి ఆలోచించొద్దు. పాసిబిలిటీ ఉన్నంత వరకు మీకు ఏవైతే అబ్జెక్షన్స్ పెట్టడానికి పాసిబిలిటీ ఉందో అవన్నీ మనం అబ్జెక్షన్స్ అయితే పెట్టచ్చు. ఓకేనా? గంగౌఘం అనేది మనకి ఇక్కడ గంగా ప్లస్ ఓఘం గంగౌఘం అంటే ఇక్కడ గవర్నమెంట్ గంగా ప్లస్ ఓఘం అని ఇచ్చారు. బట్ మనం ఏం అబ్జెక్షన్ పెట్టచ్చు అంటే ఇక్కడ మనము ఆప్షన్ 1 అంటే ఇక్కడ ఆప్షన్ మిస్టేక్ అని పెట్టేసి మీ గవర్నమెంట్ ఇచ్చింది 2, మనం పెట్టాల్సినటువంటిది ఏంటి అంటే 1 అనేది సరైన సమాధానంగా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. అక్కడ మీరు రిమార్క్స్లో గంగా ప్లస్ ఔఘం అని క్లియర్గా మెన్షన్ చేసి, ఓకేనా, సవర్ణ దీర్ఘ సంధి పరంగా అని క్లియర్గా మీరు మెన్షన్ చేయండి. ఓకేనా, గంగౌఘం అనేది సవర్ణ దీర్ఘ సంధి ఆధారంగా గంగా ప్లస్ ఔఘం అవుతుంది అని క్లియర్గా మీరు టైపింగ్లో అయితే ఇచ్చేసేయండి. ఒకవేళ కరెక్ట్ అయినా మనకు డౌట్ ఉంది పెట్టేసాం అంతే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఇవన్నీ మిస్టేక్స్ అని కాదు, డౌట్ ఉంటే పెట్టేసేయండి అని చెప్తున్నా అనమాట. ఇది ఒకటి. నెక్స్ట్ మరో బిట్టు పరంగా ఇక్కడ చూడండి, సామాన్య సంభావ్యత వృక్కానికి సంబంధించిన సరైన ప్రవచనాన్ని గుర్తించండి. ఇది సైకాలజీలో వచ్చింది ఫ్రెండ్స్ క్వశ్చన్. బట్ సైకాలజీలో సంభావ్యత అనేటువంటి సిలబస్ అనేది లేదు. సిలబస్ షీట్ అంటే ఇక్కడ మీరు ఎలా పెట్టాలి అంటే out of syllabus, this topic is not related to psychology syllabus అని పెట్టేసేయండి క్లియర్గా. అంటే సైకాలజీ సిలబస్లో లేదు, అవుట్ ఆఫ్ సిలబస్ పరంగా ఈ ప్రశ్నను మీరు క్లియర్గా అబ్జెక్షన్ పెట్టచ్చు. ఎందుకంటే సైకాలజీ సిలబస్లో ఇది అయితే లేదు కాబట్టి ఇది కూడా ఒక అబ్జెక్షన్ పెట్టడానికి ఆస్కారం ఉండేటువంటి క్వశ్చన్ అనమాట. నెక్స్ట్ రాష్ట్ర విద్యా ప్రమాణ చట్టము APSCF 2011 7వ తరగతిలో. సో ఫస్ట్ 7 ఉన్నాయి ఫ్రెండ్స్, గవర్నమెంట్ ప్రకారము 7 ఆప్షన్ ఇచ్చారు, ఫస్ట్ 7 ఉన్నాయి. బట్ 7వ దాన్ని 6 లేకి చేర్చడం వల్ల మొత్తం ప్రస్తుతం అయితే విజ్ఞాన శాస్త్రంలో విద్యా ప్రమాణాల సంఖ్య 6 అనేది నేను వేరే వాళ్ళు చెప్పింటే విన్నాను. అంటే ఇక్కడ కూడా ఆప్షన్ అనేది మిస్టేక్, అంటే గవర్నమెంట్ 7 ఇచ్చింది, బట్ మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే 6. దీన్ని కూడా మనము సెర్చ్ చేస్తే క్లియర్గా 7వ తరగతి నిర్దేశించిన విజ్ఞాన శాస్త్రంలోని విద్యా ప్రమాణాల సంఖ్య 6 అనేది క్లియర్గా మనకైతే ఉంది. అంటే ఫస్ట్ 7 ఉన్నాయంట. సో 7 ఉంటే ఆ 7వ దాన్ని 6లోకి చేర్చడం వల్ల మొత్తం 6 అనేటువంటిది మనం ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. సో దీన్ని కూడా మీరు రైజ్ చేయడానికి ఆస్కారం ఉండేటువంటి question. Question ID important, question ID base చేసుకొని రైజ్ చేయండి, తప్పు లేదు, రైజ్ చేయడంలో తప్పు లేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, క్రీడలకు సంబంధించి యాక్చువల్గా అయితే ఇది మల్టిపుల్ అంటే ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా చేస్తే థర్డ్ ఆప్షన్ కరెక్ట్. నేనైతే చెక్ చేశాను, ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా చెక్ చేస్తే మాత్రము కరెక్టే ఫ్రెండ్స్. క్వశ్చన్ అయితే కరెక్టే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, క్వశ్చన్ అయితే కరెక్టే. ఎప్పుడు అంటే కొంచెం డెప్త్గా ఆలోచించి ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా చేస్తే మాత్రము ఇది 100% అయితే క్వశ్చన్ అయితే కరెక్టే. బట్ కొన్ని కప్పులు, అది ఇక్కడ ఇచ్చినటువంటి కొన్ని కప్పులు అనేటివి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆటలకు సంబంధించి ఉన్నాయి కాబట్టి ఇది మనము కొంచెం రైజ్ చేయొచ్చు అనమాట. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి కప్ అంటే ఆప్షన్లో ఇచ్చినటువంటి కప్స్ వేరు వేరు ఆటలకు సంబంధించి ఉన్నవి కాబట్టి దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము అనేటువంటి అబ్జెక్షన్ మీరు పెట్టడానికి ఆస్కారం అయితే ఉంది. సో ఎలా అంటే రెండు కప్పులు కరెక్టే ఉన్నాయి చూడండి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ రోవర్స్ క్లబ్ ఫుట్బాల్కి సంబంధించింది, రోవర్స్ క్లబ్ అనేది కప్ అనేది ఫుట్బాల్కి సంబంధించింది. ఇది 100% డైరెక్ట్ బిట్, అంటే ఎలిమినేటింగ్ ద్వారా చేయాలి ఈ బిట్ని మనము, లేకపోతే చెప్పలేమన్నమాట. ఫెడరేషన్ కప్ అనేది ఫుట్బాల్ అథ్లెటిక్స్, ఓకేనా, రెండింటికి సంబంధించి. నెక్స్ట్ అగాఖాన్ కప్పు హాకీ క్రీడకు సంబంధించింది. అగాఖాన్ హాకీ అని ఇచ్చాడు. అగాఖాన్ హాకీ ఇది కూడా డైరెక్ట్ బిట్ కాబట్టి అగాఖాన్ హాకీ ఇది కూడా మనం డైరెక్ట్గా చెప్పేయచ్చు. అంటే ఫస్ట్ దానికి అగాఖాన్ అంటే ఇక్కడ మనము ఫస్ట్ దానికి సి, సెకండ్ దానికి ఏ, సిఏ వరకు కరెక్టే, ఓకేనా. నెక్స్ట్ ఇంకా ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా చేయాలి. ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా అంటే ఆల్రెడీ కొన్ని ఫుట్బాల్ అనేది డోవర్స్ కప్పు పోయింది కాబట్టి, ఓకేనా. ఫుట్బాల్ అనేది ఇక్కడ చూడండి ఎలిమినేటింగ్ ప్రాసెస్ ఎలా అంటే ఇక్కడ చూడండి ఫుట్బాల్ అథ్లెటిక్స్ అని ఉంది కదా, ఫెడరేషన్ కప్ అనేది ఫుట్బాల్ మరియు అథ్లెటిక్స్ క్రీడలకు సంబంధించి ఒక పోటీ అని ఇచ్చాడు. ఫుట్బాల్ ఆల్రెడీ ఒక క్రీడకు పోయింది కాబట్టి, ఇంకా ఒక కప్పుకు పోయింది కాబట్టి మనం దీన్ని ఎలా తీసుకోవాలి, ఇంకా అథ్లెటిక్స్కి తీసుకోవాలి. ఇంకా మిగిలింది ఏంటి అంటే మనం అథ్లెటిక్స్కి తీసుకోవాలి. అంటే ఇక్కడ అథ్లెటిక్స్ ఏ కప్ అది, ఫెడరేషన్ కప్ప? ఒక్కసారి చూద్దాం. ఫెడరేషన్ కప్పే కదా రెండింటికి సంబంధించిందని నేను చెప్పింది. Yes, federation cup. ఆ ఫెడరేషన్ కప్ మనం దేనికి తీసుకోవాలంటే ఇంకా అథ్లెటిక్స్కి తీసుకోవాలి. అంటే ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా అనమాట. ఫెడరేషన్ కప్ అనేది అథ్లెటిక్స్కి తీసుకోవాలి, ఓకేనా. ఫెడరేషన్ అందుకే డి అనేది బిగా ఇచ్చాడు, అది కూడా ఆప్షన్లో కరెక్టే ఇచ్చాడు. నెక్స్ట్ పోలో కప్, పోలో అంటే ఇక్కడ మనకు గోల్డ్ కప్ అనేది ఉంది కదా, ఆ గోల్డ్ కప్ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, గోల్డ్ కప్ అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే వివిధ క్రీడల్లో ఇచ్చేటువంటి ఒక ట్రోఫీ లేదా టోర్నమెంట్ అని ఇచ్చాడు. అంటే వివిధ క్రీడలకు అంటే చాలా క్రీడలకు అనేది వస్తుంది అని క్లియర్గా ఇచ్చాడు కాబట్టి ఇది మనము మిగిలిన దాని పరంగా తీసుకోవచ్చు. అంటే మిగిలిన దాని పరంగా అంటే మనం ఇక్కడ ఏం చెప్పుకోవచ్చు, పోలో అనేది గోల్డ్ కప్గా తీసుకోవచ్చు. అర్థమైందా? అంటే క్వశ్చన్ అలా ఆన్సర్ కరెక్టే. సో ఏంటి, 1 సి కరెక్టే, 2 అనేది ఏ కరెక్టే, 3 అనేది డి కరెక్టే, ఫోర్త్ అనేది బి కూడా కరెక్టే. అంటే ఇచ్చింది కరెక్టే, బట్ దీన్ని ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా చేయాలి. ఇప్పుడే చెప్పాను కదా నేను. అంటే ఇక్కడ అథ్లెటిక్స్ అనేది అంటే ఫెడరేషన్ కప్ అనేది ఫుట్బాల్కి ఇస్తారు, అథ్లెటిక్స్కి కూడా ఇస్తారు కాబట్టి ఫుట్బాల్ ఆల్రెడీ రోవర్స్ క్లబ్కి పోయింది కాబట్టి మనం అథ్లెటిక్స్గా తీసుకోవాలన్నమాట. క్వశ్చన్ కరెక్టే ఉంది. అంటే మీరు కొంచెం డెప్త్గా ఆలోచిస్తే దీన్ని సరైన సమాధానం అయితే 100% అయితే చెయ్యొచ్చు. క్వశ్చన్ కరెక్ట్గానే ఉంది. బట్ మీరు అబ్జెక్షన్ అవకాశం ఉంది కాబట్టి మనం ఏం పెట్టొచ్చు, అబ్జెక్షన్ అవకాశం ఉంది కాబట్టి రోవర్స్ క్లబ్ ఫుట్బాల్ క్రీడకు సంబంధించినది అని పెట్టేసి నెక్స్ట్ ఫెడరేషన్ కప్ కూడా ఫుట్బాల్ క్రీడకు సంబంధించిందే కదా, నెక్స్ట్ గోల్డ్ కప్పు వివిధ ఆటలకు సంబంధించింది కదా, ఇక్కడ ఒక కప్పు వివిధ క్రీడలకు సంబంధించింది ఉంది కాబట్టి దీనిని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి అనేటువంటిది మీరు ఇక్కడ క్వశ్చన్ పరంగా మీరు అబ్జెక్షన్ అయితే చేయడానికి ఆస్కారం అయితే ఉంది. బట్ క్వశ్చన్ డెప్త్గా చదివితే మాత్రం కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్. అబ్జెక్షన్ అవకాశం ఉంది కాబట్టి పెట్టండి అని చెప్తున్నా, అది మీ ఇష్టం. ఓకేనా? అవకాశాలు ఉండేటి చెప్తున్నా, కొన్ని పర్ఫెక్ట్గా ఉండేటి మీకు చెప్పాను ఆల్రెడీ. నెక్స్ట్ ఇంకా అవకాశాలు ఉండేటువంటి క్వశ్చన్, ఎందుకంటే ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే కాబట్టి అవకాశాలు ఉండేటివి పెట్టండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా అయితే ఇస్తున్నా. నెక్స్ట్ ఇది ఒకటి, వ్యవసాయంతో పాటు పశువుల పెంపకం కూడా చేస్తున్న కుటుంబాల గురించి విద్యార్థులు స్వయంగా తెలుసుకోవడానికి ఉపాధ్యాయులు అనుసరించినటువంటి పద్ధతి. క్వశ్చన్లో ఆన్సర్లు ఏమి ఇచ్చాడంటే ఆప్షన్ సి ఇచ్చాడు, ఆప్షన్ సి ఇచ్చాడు. బట్ దీనికి ఆన్సరు క్షేత్ర పర్యటన అని చాలామంది చెప్పారు. ఇక్కడ కూడా మీకు ఆప్షన్ మిస్టేక్ అని క్షేత్ర పర్యటన నిర్వచనం ఆధారంగా అని పెట్టండి. ఓకేనా? అక్కడ మీరు ఇచ్చినటువంటి అదే ఎక్స్ప్లెనేషన్లో మీరు ఇక్కడ పలానా టెక్స్ట్ బుక్లో నెంబర్ అవన్నీ పెట్టేసి క్షేత్ర పర్యటన నిర్వచనం ఆధారంగా ఆప్షన్ 2 సరైనది అని పెట్టేసి మీరు ఒక్కసారి అబ్జెక్షన్ పెట్టేయండి. అకాడమీ టెక్స్ట్ బుక్ను ప్రామాణికంగా తీసుకుంటారు. మీ దగ్గర అకాడమిక్ టెక్స్ట్ బుక్ ఉంటే క్షేత్ర పర్యటన ఏ పేజీలో ఉందో అబ్జర్వ్ చేసి ఆ పేజీ నెంబర్లు కూడా మెన్షన్ చేయండి. ఓకేనా? జీకే అవసరం లేదు, మిగతాయి మాత్రం ఖచ్చితంగా పేజీ నెంబర్లతో కూడా మనము మెన్షన్ చేయాలి. అకాడమీ టెక్స్ట్ బుక్స్ ప్రామాణికంగా తీసుకుంటారు అనమాట. నెక్స్ట్ క్రింది వాటిలో ఏ వాదాన్ని అనుసరించి గణితము ఒక నిర్మాణాత్మక ప్రక్రియ? ఫ్రెండ్స్, ఇది నేను అంతర్బుద్ధివాదము అనేది కూడా నెట్లో సెర్చ్ చేశాను. ఓకేనా? ఇది కూడా ఉంది. ఆప్షన్ ఏ కరెక్ట్ ఆన్సర్ అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ అనేది కూడా మీకు సరైనదే. ఇక్కడ ఆప్షన్ ఏ ఇచ్చాడు. నెట్లో సెర్చ్ చేసింటే, ఇంగ్లీష్లో సెర్చ్ చేసింటే అంతర్బుద్ధివాదం అనేది కూడా వచ్చింది. బట్ చాలామంది తార్కిక వాదం కూడా అవుతుంది అని అడుగుతున్నారు. సో తార్కిక వాదం కూడా అవుతుంది అంటున్నారు కాబట్టి నో ప్రాబ్లం. ఓకేనా? మల్టిపుల్ ఆప్షన్స్ అయినా పెట్టండి, లేదా మీ తార్కిక వాదం కూడా అవుతుంది అనేటువంటి క్వశ్చన్ అయితే అక్కడ మీరు రేస్ చేయడానికి ఆస్కారం అయితే ఉందన్నమాట. అంటే గణితం ఒక నిర్మాణ ప్రక్రియ, తార్కిక వాదం కూడా అవుతుంది అనేటువంటిది ఒక అబ్జెక్షన్ కింద పెట్టేసేయండి. బట్ నేను క్లియర్గా నెట్లో సెర్చ్ చేశాను, అంతర్బుద్ధివాదం అని కూడా ఉంది, అంటే ఆప్షన్ 1 అని కూడా ఉంది. బట్ చాలామంది ఆప్షన్ సి అని కూడా అంటున్నారు కాబట్టి అబ్జెక్షన్ రైట్ చేయడానికి ఒక అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ కెమిస్ట్రీ బేస్ చేసుకొని, సో ఇక్కడ మనకు ఆవర్తన పట్టిక. సో ఇది మన కెమిస్ట్రీలో ఆవర్తన పట్టిక మూలకాలకు సంబంధించింది. ఇది కూడా మీరు అవుట్ ఆఫ్ సిలబస్ అని పెట్టేయండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? ఇక్కడ మీరు ఈ క్వశ్చన్ రైస్ చేస్తూ అవుట్ ఆఫ్ సిలబస్ అనేటువంటి, యాక్చువల్గా క్వశ్చన్ ఆన్సర్ కరెక్టే, option D is the correct, D కరెక్టే. బట్ మీరు అవకాశం ఉంది కాబట్టి మనకు ఇది మీరు అవుట్ ఆఫ్ సిలబస్ అనేటువంటి క్వశ్చన్ అయితే మీరు ఇక్కడ రైస్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. నెక్స్ట్ విద్య త్రిధ్రువణాత్మకం, దీంట్లో మూడవ అంశం యాక్చువల్గా సమాజము. సో దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ పాఠ్య ప్రణాళిక కూడా కావడానికి ఛాన్సెస్ ఉంది అని అన్నారు. సో ఆప్షన్ సి, ఆప్షన్ డి కూడా, అంటే గవర్నమెంట్ ఆప్షన్ డి ఇచ్చింది. సో ఆప్షన్ డి అనేది సరైనదే అంటున్నారు. బట్ సమాజము అంటే తల్లిదండ్రులు కూడా వస్తారు కదా, ఓకేనా? మూడో అంశము అంటే ఉపాధ్యాయుడు, విద్యార్థి రెండు కరెక్టే. అంటే ఇక్కడ మనకు మూడో అంశము సమాజము అంటే తల్లిదండ్రులు కూడా రావడానికి అవకాశం ఉంది కదా అనేటువంటిది కొందరు రైజ్ చేస్తున్నారు కాబట్టి మనం తల్లిదండ్రులు కూడా వస్తుంది కదా అని మనం ఇక్కడ పాయింట్ అయితే రైజ్ చేయొచ్చు. బట్ పాఠ్య ప్రణాళిక కూడా కరెక్టే అని చెప్పడం అయితే జరిగింది. అంటే ఆప్షన్ డి కూడా కరెక్టే ఉంది, ఆప్షన్ డి కూడా కరెక్టే ఉంది. బట్ తల్లిదండ్రులు కావడానికి కూడా అవకాశం ఉంది అని వేరే వాళ్ళు చెప్పారు కాబట్టి ఇది కూడా అబ్జెక్షన్ పెట్టండి అని చెప్తున్నా. కరెక్ట్ ఆన్సరా కాదా తర్వాత విషయము, మనకు డౌట్ ఉంది పెట్టేసేయండి అంతే, ఓకేనా? తల్లిదండ్రులు కూడా కావడానికి అవకాశం ఉంది కదా, ఈ ఆప్షన్ కూడా మీరు అబ్జెక్షన్ పెట్టడానికి అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ పక్కాగా మిస్టేక్స్ ఉన్నాయి మాత్రం ఒక నాలుగేమున్నాయి, నాలుగు ఐదో ఉన్నాయి. ఒక్కసారి మీరు చెక్ చేయండి. 5 దాకా 100% అయితే ఉన్నాయి. ఒక్కసారి మీరు వాటిని అబ్జర్వ్ చేయండి. బట్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేటట్టయితే ట్రై చేయండి.